శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద అనుకుంటూ గోవిందనామాలతో మారు మోగిపోతూ వెళ్ళిపోతున్నామండి తిరుపతి కొండకి. ఆ కొండ మీదకి నిజంగా ఆయన పిలవాలే కానీ రయ్యి రయ్యమంటూ వెళ్ళిపోమా? ఎంత అదృష్టం అండి నిజంగా. ఆయన కొండ మీదకి మనం వెళ్ళాలి అంటే వెళ్ళలేము, ఆయన పిలిస్తేనే వెళ్ళగలం. ఈ శ్రావణ మాసంలో అందులోనూ నేను ఈ 7 శనివారాల వ్రతం చేసేటప్పుడు నాకు ఆయన పిలుపు రావడం చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. రీజన్ అయితే మా తమ్ముడు వాళ్ళ బాబు పుట్టెంటుకల కోసం తిరుపతి అయితే వచ్చామండి. అలిపిరి ద్వారం నుంచే స్టార్ట్ అయిపోయిందండి ఆ వైబ్రేషను. నిజంగా ఆ కొండ మీదకి వెళ్తుంటే వెహికల్ తీసుకొని బయలుదేరాము. ఆ కొండ మీదకి వెళ్తుంటే మాత్రం భూలోకంలో ఉండినట్టు ఉండదండి. నిజంగా అక్కడ టీటీడీ వాళ్ళ రూమ్స్ కానీ నిజంగా ప్రతీది ఎంత నీట్గా ఉంటుందంటే, ఫస్ట్ కొండ మీదకి వెళ్ళిపోగానే ముందుగానే బుక్ చేసిన టీటీడీ వాళ్ళ రూమ్స్ అయితే తీసుకున్నామండి. నిజంగా పిల్లల సంతోషం అంతా ఇంతా కాదు. అక్కడ రూమ్స్ కూడా చూడండి ఎంత నీట్గా ఉంటాయో. నిజం చెప్తున్నాను, నా అదృష్టమో మరి ఏంటో తెలియదు కానీ మేము తీసుకున్న రూము కిటికీలో నుంచి చూస్తుంటే శ్రీవారి బంగారు గోపురం చెట్ల మధ్యలో నుంచి కనిపించింది. అసలు చాలా షాక్ అయిపోయాను నేను. మాకు రూమ్ వచ్చి నందకంలో దొరికిందండి. అదే తరిగొండ వెంగమాంబ అన్నసత్రం పక్కనే దొరికింది. అంటే శ్రీవారి టెంపుల్కి వాకబుల్ డిస్టెన్స్ అన్నమాట, నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. సరే, నైట్ అంతా జర్నీ చేసి అలసిపోయారు కదా, ముందుగా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత మిగిలిన పనులు స్టార్ట్ చేయాలని చెప్పేసి అందరూ కిందికి వచ్చి బ్రేక్ఫాస్ట్ అయితే చేశాము. అక్కడ ఫుడ్ కూడా చాలా బాగుంటుందండి తిరుపతిలో. అంటే మాకు టైం లేదు వెంగమాంబ దగ్గరికి వెళ్ళడానికి, మళ్ళీ అందరికీ తలనీలాలు ఇచ్చి మళ్ళీ టెంపుల్ దర్శనానికి వెళ్ళాలి కదా. తమ్ముడు వాళ్ళ బాబు పుట్టెంటుకలతో పాటు నేను మా చిన్నోడు ఎంటుకలు కూడా ఇచ్చేసానండి శ్రీవారికి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయనకి కావాల్సిన తలనీలాలే కదా. అయితే ఆ తర్వాత అందరం రెడీ అయిపోయి దర్శనానికైతే బయలుదేరిపోయాము. ఒక పక్కన ఆయనని చూస్తున్నానన్న సంతోషం అంతా ఇంతా లేదు నా మనసులో అయితే. నిజంగా వీడియోస్ తీస్తున్నాను మీకు చూపించాలనే కానీ ఎప్పుడు వెళ్ళిపోలా అన్న ఆతృత. మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నసత్రం పక్కనే మా రూమ్ అయితే అలాట్ అయిందని చెప్పాను కదా, అక్కడి నుంచే వెళ్ళాము దర్శనానికి. మేము వెళ్ళింది ఆగస్ట్ 15th holidays టైంలో కాబట్టి చాలా రష్ ఉందండి కొండ మీద. శ్రీవారిని దర్శనం చేసుకునే ముందు కంపల్సరిగా మన శ్రీ వరాహస్వామి వారిని దర్శనం చేసుకున్న తర్వాతనే ఏడుకొండల స్వామిని దర్శనం చేసుకోవాలన్నమాట. ముందుగా ఈయన దర్శనం చేసుకోకపోతే ఆయన దర్శనం అనేది ఇన్కంప్లీట్ అంటారు. సో అందుకే ముందుగా శ్రీ వరాహస్వామి దగ్గరికి వచ్చాము. మా చిన్నోడు చూడండి వాళ్ళ మేనమామతో వైట్ అండ్ వైట్లో గుండులో ఎంత ముద్దుగా వెళ్ళిపోతున్నాడో. శ్రీ వరాహస్వామి దర్శనానికైతే వచ్చాము. ఇక్కడి నుంచే ఏడుకొండలవాడ గోవిందా గోవిందా అని ఆయన నామస్మరణలు మారి మోగిపోతున్నాయండి. ఇంకా వరాహస్వామి దర్శనం అయిపోయింది. మాడవీధుల్లో అలా నడుచుకుంటూ వెళ్ళిపోయి ఇంకా దర్శనానికి వెళ్దామని బయలుదేరాము. నిజం చెప్తున్నానండి, మా అదృష్టం అనాలో మరి ఇంకేదైనా అనాలో నాకు తెలీదు.
మేము మాడవీధుల్లోకి వెళ్ళే టైంకి కరెక్ట్‌గా పల్లకి సేవ టైం అయిందంటే ఇంకొక 1 అవర్‌లో పల్లకి సేవ చేస్తారంట. అండ్ ఆ గజరాజులు మాకు ఎదురుగా వచ్చాయి మేము వెళ్తుంటే. శ్రీవారి వాహన సేవకు ఉపయోగిస్తారు కదండీ! అవే గజరాజులివి. నిజంగా వాటి నామాలు అవి ఆ ఏడుకొండల స్వామి ఆ గజరాజుల మీద నుంచి నాకు ఎదురొస్తున్నట్టే అనిపించింది. చాలా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఆ వేనుగులు వెళ్ళిపోతూ ఉన్నాయి. అండ్ ఇంకొక విషయం చెప్తానండి. అసలు ఆ రోజు పల్లకి సేవ కోసం గజరాజులు వెళ్ళిపోగానే మాడవీధులన్నీ ఖాళీ చేయించేశారు. అంటే పల్లకి సేవ టైంలో అక్కడ ఎవరు ఉండకూడదన్నమాట. 4 మాడవీధులు ఖాళీ చేపిచ్చారు. పల్లకి సేవ టైంలో నేను అంటే పల్లకి సేవ టికెట్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే అలౌ ఉంటుంది. సహస్ర దీపాలంకరణ చేస్తారు గొల్ల మండపం పక్కన. అందులోనే ఈ పల్లకి సేవ అనేది చేస్తారన్నమాట. నేను వీడియో తీయడానికి క్లారిటీ రాలేదండి. అక్కడికి అందరిని అలౌ చెయ్యరు. ఆ టికెట్ తీసుకున్న వాళ్ళు మాత్రమే అలౌ చేస్తారు. పక్కన ఎల్ఈడి స్క్రీన్‌లో పల్లకి సేవ అయితే చూపిస్తున్నారు. నేను మీకు చూపించాలని ట్రై చేశాను. వీడియో అయితే క్లారిటీగా రాలేదు. అండ్ ఆ తర్వాత మా పాప లోపలికి శ్రీవారి పల్లకికి హారతి ఇవ్వడానికి అలౌ చేశారండి అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసరు. నిజంగా నన్ను, నా కూతుర్ని అలౌ చేశారు. చాలా హ్యాపీగా అదృష్టంగా భావించాను. అండ్ పల్లకి సేవ అయిపోయిన తర్వాత గజరాజులు వాటి స్థానానికి అవి వెళ్ళిపోతూ ఉంటాయి. అప్పటికే మేఘాలు కమ్ముకున్నాయండి. వాన చినుకులు స్టార్ట్ అయ్యాయి. నిజంగా ఎంత అందంగా ఉందండి. భూలోక స్వర్గంలా కనిపించింది తిరుమల అయితే. ఆ టైంలో వాన చినుకులు అప్పుడే స్టార్ట్ అయ్యాయి. ఇంక మేము దర్శనానికైతే అలాగే వెళ్ళిపోయాము. నిజంగా చెప్తున్నాను. ఆయన ఇక్కడ దీపాలు వెలిగిస్తారు. మీరు చూసారో లేదో గోపురానికి ఎదురుగా. అక్కడి నుంచి చూడాల్సిన వ్యూ అండి. తిరుమల కొండ అనేది ఎవ్వరికీ ఏ కన్‌ఫ్యూజను అనేది ఉండదు. చదువుకున్న వాళ్ళు కానీ, చదువుకోలేని వాళ్ళు కానీ, అక్కడికి వెళ్ళిన తర్వాత నిజంగా ప్రతీదీ కూడా వాళ్ళకి చాలా సానుకూలంగా వెళ్ళిపోతూ ఉంటుందండి ప్రయాణం అనేది. ఆయన దర్శనం అనేది ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేలా, ప్రతి ఒక్కరు దర్శనం కూడా సంతోషంగా చేసుకునేలాగా చాలా ఫెసిలిటీస్ కనీసం అక్కడ ఫుడ్‌కి కూడా ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే ఉండదండి. నిజంగా అంత భూలోక స్వర్గంలాగా తీర్చిదిద్దారు తిరుపతినైతే. అక్కడ మా పాప దర్శనం అయిపోయాక కొన్ని రీల్స్ అయితే చేసింది. అండ్ ఇదిగోండి మా ఫ్యామిలీ ఫోటో. అందరం కలిసి చాలా సంతోషంగా దర్శనం చేసుకొని, వెళ్ళలేక వెళ్తున్నట్టు అనిపించింది తిరిగి కొండ నుంచి కిందికి వెళ్ళేటప్పుడు. మళ్ళీ ఎప్పుడు పిలుస్తాడో తెలీదు కానీ ఆ స్వామి దర్శనం అయితే చాలా బాగా అయిందండి. మాకు గురువారం కాబట్టి ఆయన నిజరూప దర్శనం అయింది. అండ్ ఇంకా జపాలి కూడా వెళ్ళాము. దానికి సంబంధించిన వ్లాగ్ నేను సపరేట్‌గా చేస్తాను.
వెళ్ళే ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా!